హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. మీ అందరితో మా శ్రీనివాస్ గారితో ఇక్కడ నేను మౌనం విడిచిపెడుతున్నాను. శ్రీలంకలో ఉన్నాం, శ్రీనివాస్ గారితో ఉన్నాం. ఈ ప్లేసు ఏమిటంటే రావణాసురుడు వాళ్ళ అమ్మగారి కోసం ఏడో తొమ్మిదా అండి?
7.
7 వేడి వేడి నీటి బుగ్గలు సృష్టించాడు ఆయన. సో ఆ యొక్క ప్లేస్కి మనం వెళ్తున్నాం, వచ్చాం శ్రీలంకలో. అదిగో అదేదో రావణాసురుడి కోసం కట్టినట్టున్నారండి, సగం కట్టి ఆపేశారు. అదిగో remove your footwear and go inside. మరి రావణ భక్తులారా, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, భారతదేశంలో ఉన్న రావణ భక్తులారా, ఎప్పుడన్నా వచ్చారా మీరు? మీ మొహానికి ఇక్కడికి బంక అంటించుకుని అక్కర్లేని వంకలన్నీ పెడుతూ ఉంటారు తప్ప. మరి రావణాసురుడు 1 2 3 4 5 6 7 చూడండి, ఇవి సహజంగా చూడండి వేడిగా ఉంటాయి. ఎవరు డబ్బులు వేసారు మనోళ్ళే, ఖచ్చితంగా డబ్బులు వేసారంటే. పైన ఏమో వాన వస్తుంది, పైన వాన వస్తుంది. సార్ ఒకసారి చేయి తుడుచుకుంది పట్టుకోరు. అవి అక్కడ పెట్టడం కుదరద్దా? కుదరదేమో. అలా పట్టుకుంటారా? చెయ్యి అలా తుడుచుకోండి ఒకసారి, మీ పట్టుకు ఇలా పట్టుకోండి దీన్ని జాగ్రత్తగా, జాగ్రత్త sir, hold it. Okay. So రావణాసురుడికి మాతృభక్తి ఉంది కాబట్టి ఆయన వాళ్ళ అమ్మగారి కోసం సైకిత ఆత్మలింగం కోసం ప్రయత్నం చేశాడు. మరి రావణాసురుడికి ఉన్న వేదజ్ఞానం లేదు, రావణాసురుడికి ఉన్న మాతృభక్తి లేదు, రావణాసురుడికి ఉన్న శివభక్తి లేదు. మీరు రావణ మహారాజు అని ధర్మానికి విరుద్ధంగా మాట్లాడతారు ఏమిటిరే? అంటే రావణాసురుడిలాగా ఇతరుల భార్యలు ఏమైనా ఎత్తుకెళ్తారా మీరు? అది ఒకటే నేర్చుకుంటారా మీరు? సర్టిఫికేట్లు మీరేంట్రా, హిందువులే కదా. కాబట్టి you are cheaters. నేను ఆల్రెడీ అనౌన్స్ చేసి 4-5 ఏళ్ళు అయింది. 10 lakhs ఇస్తాను రా, తలకాయకి లచ్చ. రే లుచ్చాలు, రావణుడి పేరు చెప్పి ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే బుల్బుల్ బుక్ కుక్కల్లారా, సారీ గొర్రెల్లారా, 10 lakhs ఇస్తాను రా తలకాయకి. ఒరే ఎవరన్నా కామెంట్ వ్యతిరేకంగా పెడితే రావణుడు తలపోయినట్టు మీ తల్ల కూడా పోతారా? ఎందుకంటే ఇక్కడ మేము రాముడి పక్షం, అంటే ధర్మం పక్షం. మీరు కూడా మాకు పుట్టారు కాబట్టి మీకు అక్కర్లేని ఎడారి విషం ఎక్కింది. సో మేము చేసేది కేవలం మాట దాడి. మేము అది కూడా మా ధర్మాన్ని మీరు విమర్శిస్తున్నారు కాబట్టి, నోట్లో నుంచి ఏదో విసర్జిస్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నాం. ఇక్కడ నీళ్ళల్లో వేడి ఉంది, కావాలితే వచ్చి చెక్ చేసుకోండి. హరహర మహాదేవ్.
మనం స్నానానికి పెట్టుకుంటామే అలా ఉన్నాయి నీళ్ళు. ఇవి కూడా వెచ్చగా ఉన్నాయి. ఇందాక పొగ కూడా వచ్చింది. సో ఇవన్నీ వాళ్ళ వాన వచ్చేస్తుంది సార్. సార్ సార్
ఆపేస్తున్నా.